డైమండ్ నగలు కొనేవాళ్ళు ఇప్పుడు ఎక్కువగా ల్యాబ్ గ్రోన్ డైమండ్స్లోకి చూస్తున్నారు కదా. మనం 14 క్యారెట్స్ గోల్డ్ కానీ 18 క్యారెట్స్ గోల్డ్ కానీ జనరల్గా పెట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా సిల్వర్ బేస్తో మనకి ఇలాగా ల్యాబ్ గ్రోన్ డైమండ్స్తో చేసిన నగలు అండ్ సిల్వర్ జ్యువెలరీ కూడా నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో తినొచ్చేసి అర్చన గారు ఇంట్లో నుంచే సేల్ చేస్తారు లాస్ట్ 12 ఇయర్స్ నుంచి. లౌకియాస్ డిజైనర్ స్టూడియో అనేసి తన business నేమ్. సో ఫస్ట్ ఇక్కడ తను పెట్టుకున్నది వన్ ఆఫ్ the customer కోసం తను డిజైన్ చేయించారు. తను వచ్చేసి ఆ డైమండ్ నగ పిక్ షేర్ చేశారండి. ఇవన్నీ కూడా ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ అనమాట. దీనికి సర్టిఫికేషన్ చూడండి. సో ఈ బ్యాక్ వాడిందంతా మనకి గోల్డ్ కాకుండా సిల్వర్ వాడి మనకి 22 క్యారెట్స్ గోల్డ్ పాలిషింగ్ అనేది ఇచ్చారు. సో విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది మీకు. డైమండ్ వాటి అన్నిటికీ కూడా ఈ విధంగా సర్టిఫికేషన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా సర్టిఫికేషన్స్ అనమాట. ఇవన్నీ 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. చాలా రకాల కమ్మలు ఉన్నాయి. అంటే మనం క్లియర్గా ఇక్కడ చూపించలేము, కానీ మీరు అడిగితే ఫొటోస్ ఇస్తారు తను. ఇంక ఇవన్నీ స్వరోస్కి కమ్మలండి, సిల్వర్ బేస్డ్వి. ఇలా క్యూట్ క్యూట్గా ఉంటాయి. ఇది చూడండి, ఇప్పుడు 6,300 అలా పడుతుంది. ఇవి తక్కువ రేట్ ఉంటుంది. ఇది 5,000 అలా పడుతుంది. అండ్ ఇది మీకు 39 అలా పడిపోతుందండి. ఇందులో మీకు పెండెంట్స్ ఉన్నాయి, చాలా రకాల కమ్మలు ఉన్నాయి, ఇలాంటి చైన్స్ ఉన్నాయి. ఇది 4650. ఇవన్నీ స్వరోస్కి తోటే. మీరు మ్యాగ్నిఫైర్తో చూస్తే ఆ స్వరోస్కి అది కూడా మీకు కనిపించిందట. ఈ పర్టికులర్ది అయితే మీకు 4950. ఇవన్నీ అరౌండ్ అదే ప్రైజింగ్లో ఉన్నాయండి. ఇవన్నీ స్వరోస్కి చైన్స్, కాలేజ్ స్టూడెంట్స్కి వాళ్ళకి బాగుంటాయి. ఇవన్నీ కూడా స్వరోస్కి కమ్మలే. ఈ పర్టికులర్ డిజైన్ అయితే చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. 6450 అలా ఉంటుంది. అండ్ మీకు ఇంకా తర్వాత వచ్చేసి నేను చూపించాలనుకుంటుంది సిల్వర్లో ఇంకా కమ్మలు, నెక్లెస్లు అవన్నీ ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఇవి ఇయర్ కప్స్ అండి. ఇది ఎంత అండి ప్రైస్ మీరు చెప్పింది?
12,000 to 13,000 అండి.
12,000 to 13,000. ఇది ఇయర్ కప్స్లో మనకి ఇది సిల్వర్ బేస్డ్, చాలా క్యూట్గా ఉంది. ఇందులో మీకు రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇలా డబల్ లేయర్ ఉండేది కానీ, ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్, ఇలా 4 స్టెప్స్తో ఉండేవి, ఇదొక స్టైల్ ఉంది. ఇలా ఓన్లీ 7 స్టోన్స్తో ఉండేవి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అవి కాకుండా మీరు పెండెంట్స్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. వర్క్మ్యాన్షిప్ బాగుంది. లైట్ వెయిట్ అండి, 9,900. ఇది 10,900. ఇది వచ్చేసి మీకు 8,900, 79 అలా పడుతుంది. ఇది వచ్చేసి మీనాకారితో కొంచెం ఇది వెయిట్ ఎక్కువ ఉంది, 15,000 అలా పడుతుంది. ఇంకా క్యూట్ క్యూట్ పెండెంట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ వినాయక స్వామిది చూడండి ఎంత బాగుందో, 8350. వర్క్మ్యాన్షిప్ చాలా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైనర్ ఇయర్ రింగ్స్ అండి సిల్వర్లో. వీటి కాస్ట్ వచ్చేసి 3990 పడుతుంది. ఇలా మీకు డిటాచబుల్ స్టడ్ ఒకటే వాడుకునేలాగా బుట్టాన్ని డిటాచ్ చేసుకునేవి, ఇవన్నీ చాలా రకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయి. నవరత్నంలో ఇది ఒక స్టైల్ ఉంది చూడండి, లైట్ వెయిట్ అనమాట. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ అట్లా పడుతుంది. అండ్ ఇది కూడా ఒక సెట్ అండి, పెండెంట్కి ఇలా ఇయర్ రింగ్స్. ఇది ఇందులో మీకు పింక్ కూడా అవైలబుల్ ఉంది. ఇది 6,900 అలా పడుతుంది. ఇవన్నీ కూడా పెండెంట్స్, డిఫరెంట్ వెరైటీస్. ఇవే కాకుండా సిల్వర్లో బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. క్లియర్ వీడియో మీకు యూట్యూబ్లో ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.